అయితే దేవుడు రాసినటువంటి ప్రతి మాటను మనం పట్టుకోగలిగితే, ప్రతి మాటను మనం అర్థం చేసుకోగలిగితే మన యొక్క జీవితం ధన్యకరము అని చెప్పవచ్చు. ఎందుకంటే మన బ్రతుకు బాగుండాలని కోరుకునేది పరలోకమందున్న కన్న తండ్రిని, ఎల్లవేళలా మన కోసం ఆయన ఆలోచిస్తున్నాడని, మన యొక్క ప్రవర్తన సరిలేకపోతే సరిచేసే మాటలను ప్రకటింపజేస్తూ, మన యొక్క ప్రవర్తన దేవుని సన్నిధానంలో కరెక్ట్గా నడుస్తుంటే ఆనందపడుతూ, ఏమండి మనం బాధపడితే మన బాధకు ఆయన ప్రత్యుత్తరం ఇస్తూ, ఏమండి మన యొక్క నడవడికను ప్రతీది క్షుణ్ణంగా చూస్తూ మన బాగోగులను కనిపెడుతున్న వాడిగా దేవుడు కనబడుతున్నాడు. మనం తప్పు చేస్తే దేవుడికి వచ్చిన నష్టం ఏంటి? ఒకవేళ మనం ఆలోచన చేస్తే ఆయనకి ఏ నష్టము లేదు. కానీ మనం పాడైపోతే చూస్తూ ఉండగలిగేవాడు దేవుడిగా ఉండలేకపోతున్నాడు. నేను నాశనం అయిపోతే నీకెందుకయ్యా అని ఒకవేళ ఆయన అడిగితే ఆయన అంటున్నాడు, మీరు నాశనంలో ఉంటే చూసి తట్టుకునే స్థితి తండ్రిగా నాకు లేదు అంటాడు ఆయన. అంటే మనం పాడైపోతే చూడలేకపోతున్నాడు, పాపం చేస్తుంటే తట్టుకోలేకపోతున్నాడు. ఏమండి మనం ఏదైనా విషపూరితమైనటువంటి ఆలోచనలతో ఉంటే మనల్ని బాగు చేసుకోవడానికి దేవుడు నిద్రాహారాల సైతం విడిచిపెట్టి ఎందరో తన భక్తులను ప్రేరేపించి నా పిల్లల దగ్గరికి వెళ్ళండి, మాట్లాడండి, బాగు చెయ్యండి అని ఆ తండ్రి గొగ్గోలు పెడుతున్న వైనం ఈరోజు మనకు అర్థం కావాలి. ఏమండి ఆ దేవుడికి ఎందుకింత ఆవేదన, ఎందుకింత బాధ? మనం నడవడిక బాగోకపోతే ఎందుకు అలా బాధపడిపోతున్నాడు దేవుడు? అర్థమవుతుందా? ఏమండి ఎవరైనా మనకి ఇష్టమైన వారు ఏదైనా ప్రమాదంలో ఉన్నప్పుడు, ఏదైనా చెడు తలంపులతో ఉన్నప్పుడు వారిని బాగు చేసుకోవడానికి మనం చాలా కష్టపడుతుంటాం. ఇదిగో వాడి తెలియక ప్రమాదం బారిన పడుతున్నాడు కనుక మీరన్నా చెప్పండి రా, అమ్మ నువ్వన్నా చెప్పరా, అరే తండ్రి నువ్వన్నా చెప్పరా అని ఆ ప్రమాదంలో ఉంటున్న వారిని తప్పించడానికి అహర్నిశలు కష్టపడుతూ శత విధాలా మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఎందుకు? మనకు బాగా ఇష్టమైన వ్యక్తులు పాపంలో పడిపోకూడదు, మనకి బాగా ఇష్టమైన వ్యక్తులు ప్రమాదానికి గురి అవ్వకూడదు, వారికి ఏ హాని జరగకుండా కావాలని కోరుకునేది ఎవరు? ఎక్కువ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళే మాత్రమే మన పట్ల జాగ్రత్త వహిస్తుంటారు. అర్థమవుతుందా? ఏమండి దేవుడు మన పట్ల ఇంత జాగ్రత్త ఎందుకు చూపిస్తున్నాడు అంటే ఆయనకు అపారమైన ప్రేమ మనం అంటే.
ఎంతగా ప్రేమిస్తున్నావా తండ్రి అంటే, మీరంటే నాకు పిచ్చిరా అంటాడు. దేవుడికి ఏంటంటే మనం పిచ్చి, పిచ్చి ప్రేమ మనమంటే. ఇంత ప్రేమ నాపై పెట్టుకున్నావా అంటే ఆయన, నేను అంతగా నేను మిమ్మల్ని ప్రేమించాను, అంతగా నేను మీ పట్ల ప్రేమ చూపిస్తూ ఉన్నాను. ఇంతకాలం మీరు నన్ను పట్టించుకోకపోయినా నన్ను పట్టించుకోవటం లేదు కదని వదిలేశానని అనుకుంటున్నారా? మీరు నన్ను పట్టించుకోకపోయినా నేను మాత్రం నేను మిమ్మల్ని విడిచివాడిని కాదు. మీరు నన్ను తిట్టుకున్నా, మీరు నన్ను నిందించిన, మీరు నన్ను హేళన చేసిన, నా సొంత కార్యాలు అవుతున్నాయి, ఇప్పుడు నా సొంత కార్యాలను చూసుకోవాలి, తర్వాత ఖాళీ ఉన్నప్పుడు నేను నా గురించి ఆలోచిస్తానని అన్నా, నిన్ను విడిచేవాడిగా ఉండటం లేదు. నీ గురించే ఆలోచిస్తున్నాడు, నీ గురించే వెతుకుతున్నాడు, నీ గురించే, నీ బాగోగుల గురించే ఆలోచిస్తున్నాడు. ఏంటయ్యా అంటే నేను మీ తండ్రిని రా అంటున్నాడు. ఎవరట? తండ్రి అంటున్నాడు, తండ్రి అంటున్నాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, మరి ఆ తండ్రి ఇంతగా మన గురించి అల్లాడిపోతుంటే ఆ తండ్రి గురించి తెలుసుకునే మనసు మనం ఎప్పుడైనా ఆయనపై పెట్టామండి? తండ్రికి తమకున్న పనులన్నీ పక్కన పెట్టి నీ గురించి ఆలోచించి అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. తనకున్నటువంటి అన్నీ వదిలిపెట్టి ఇదిగో నిన్ను బాగు చేయడం కొరకు ఆలోచిస్తున్నాడు.